హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Mamaearth ubtan natural glow face wash.
ఇది
ఇది ట్యాన్ రిమూవ్ చేసి బ్రైటన్ స్కిన్ని ఇస్తుంది. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు.
చు
ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూస్తే మనం మామూలుగా ఇంట్లో వాడే ఛాయని మెరుగుపరిచే ఇంగ్రీడియంట్సే వాడారు.
మొ
మొదటగా పసుపు, టర్మరిక్ అండి. ఇది మన స్కిన్ని బ్రైటన్ చేస్తుంది. తర్వాత కోకోనట్ ఆయిల్ ఉంది, ఇది స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తుంది. సఫ్రాన్ ఉంది, మన స్కిన్ని ఈవెన్గా చేస్తుంది.
న్యాచురల్
న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడిన ఈ ఫేస్ వాష్ మన స్కిన్ని క్లెన్స్ చేస్తుంది. ట్యాన్ రిమూవ్ చేసి బ్రైటన్ స్కిన్ ఇవ్వడమే కాదు, సన్ డ్యామేజ్ రిపేర్ చేసి ప్రొటెక్ట్ చేస్తుంది.
ఇంకా
ఇంకా ఇందులో లికోరైస్ ఎక్స్ట్రాక్ట్స్ కూడా వాడారండి. ఇది డార్క్ స్పాట్స్ని, సన్ స్పాట్స్ని రిమూవ్ చేసి మన స్కిన్ని వైటన్ చేస్తుంది. ఈ ఫేస్ వాష్ చాలా బాగా అమ్ముడవుతోందండి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో కూడా సెవెంటీన్త్ ప్లేస్లో ఉంది. అమెజాన్లో యాభై నాలుగు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా సిక్స్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో కూడా అండి ఆరు లక్షల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు.
ఇక
ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty four percent, four star twenty five percent, two star four percent, one star six పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ రెండు వేల ఐదు వందల ఎనభై రెండు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ వెయ్యిన్ని రెండు వందల ముప్పై ఏడు మంది రాశారు. మనకి negative reviews one seventy reviews దాకానే రిఫ్లెక్ట్ అయి ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ప్రోడక్ట్ బాగలేదని, అంటే no results, not good, not satisfied, waste of money, not disappointed, bad product, ఇలా దాదాపు తొంభై రెండు మంది రాశారండి. అలర్జిక్ రియాక్షన్ వచ్చిందని, హార్ష్గా ఉందని, పింపుల్స్ వచ్చాయని, స్కిన్ స్పాయిల్ చేసిందని, డార్కన్ చేసిందని, హారిబుల్ ప్రోడక్ట్ అని, ఇచ్చినెస్కి కారణమైందని, ఇలాంటి రీజన్స్తో దాదాపు ముప్పై మంది రాశారండి.
స్కిన్
ని డ్రై చేసిందని, డ్రై స్కిన్కి పనికిరాదని పది మంది, not for oily skin అని ఆరు, స్క్రబ్ లాగా ఉందని ఐదు మంది, not for sensitive skin అని నలుగురు, ఓవర్ హై ప్రోడక్ట్ అని నలుగురు, ఆల్ స్కిన్ టైప్స్కి పనికిరాదని ముగ్గురు రాశారండి.
స్క్రబ్బు
One one two two reasons రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి. రొటీన్ రివ్యూస్ ఎక్కువగా ఉన్నాయి. ఉన్న రివ్యూస్లో స్పెషల్గా చెప్పుకోవాలి అంటే డీ ట్యానెడ్ ప్రోడక్ట్ అని, రిఫ్రెష్ చేసిందని, డీటాక్సిఫికేషన్ చేసిందని, పింపుల్స్ పోయిందని, బ్రైటన్ చేసిందని, ఫ్రెష్గా చేసిందని, న్యాచురల్ హెల్తీ గ్లో ఇచ్చిందని, యాక్నేని రిమూవ్ చేసిందని రాశారండి.
స్కిన్ని.
ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లోను అమెజాన్లోను ఒకే రేటుతో hundred M L two nought eight rupees మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.